నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Jaganmohan Reddy గారు స్వతహాగా పొగడ్తలకి ప్రీతిపాత్రుడు అనమాట. ఎవరెవరు ఎప్పుడు పొగుడుతారా, ఎప్పుడెప్పుడు నవ్వుకుందామా, ఎప్పుడెప్పుడు ఆనందపడదామా అని చెప్పి అనేటువంటి మనస్తత్వంలో ఎప్పుడు ఉంటాడు. అందుకేనేమో గడిచినటువంటి ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు సాక్షాత్తు మంత్రులు సైతం అసెంబ్లీ సాక్షిగా లేచి మళ్ళీ కవిత్వాలు చెప్పడము, కవిత్వాలు పాడడము, పాటలు పాడడము, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడిన పొగడతా ఇంకొకసారి రిపీట్ కాకుండా ఒకసారి అసెంబ్లీ సెషన్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రతి మంత్రి కూడా ఒక లిస్టు రాసుకొని వచ్చి, అంటే కవిత్వాలు పేపర్లో రాసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడి ప్రసన్నం చేసుకున్నారు. ఇంకైతే రెండో దఫా మంత్రివర్గం విస్తరణ ఉంటుంది అన్నటువంటి ఆ క్రమంలో ఇంకో కొత్తగా ఎమ్మెల్యేలు కూడా పొగడడం మొదలుపెట్టారు. వాళ్ళకు కూడా మంత్రి పదవులు అంటూ దక్కినాయి. ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో గూగుల్ డేటా సెంటర్ ఇక్కడ మన రాష్ట్రానికి తీసుకొచ్చాడో ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. క్రెడిట్ మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారికి పోతుంది అని చెప్పి బాధతో మానసిక రుగ్మతతో కృంగిపోతున్నాడు ఇవాళ. అందుకేం చేశాడంటే మొన్నటికి మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు, సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఒక పక్క బాలకృష్ణ గారి పైన మాట్లాడటము, గూగుల్ డేటా సెంటర్ పైన మాట్లాడడం, ఆ కోవలో అదాని డేటా సెంటర్ గురించి మాట్లాడడం, అనేక రకాలు తీసుకొచ్చాడు. ఇంకా చావంట బతుకంట అని చెప్పి ఆయనకు తెలిసినటువంటి సహజ సిద్ధమైన యాసలో బాబు గారి పైన కౌంటర్ చేసే ప్రయత్నం అంటూ చేశారు. కానీ ఆయన ప్రెస్ మీట్ మొన్న పెట్టగా ఆ రోజు నుంచి ఇప్పటికీ వాడివేడి తగ్గకుండా ఆంధ్ర రాష్ట్రంలో అదే చర్చనీయాంశంగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్కి సంబంధించి ముఖ్యంగా ట్రోల్స్ గురవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే అంట డేటా పైన బుర్ర పెట్టాలంట, అంటే బ్రెయిన్ పెట్టాలంట. ఇటువంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి ఇవాళ ట్రోల్ గురవుతున్నాడు. అందులో ముఖ్యంగా కొన్ని అంశాలు ఖచ్చితంగా ప్రజలు ఏదైతే చర్చలు చేసుకుంటున్నారో ఆ విషయాలు మీ ముందుకు తీసుకొస్తా. దానిపైన మీ అభిప్రాయం కూడా ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటిది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు ఆయన ఏం చెప్తాడు, ఈ గూగుల్ డేటా సెంటర్ వచ్చింది కదా, ఆయన సరే మేము స్వాగతిస్తున్నాం అంటాడా, స్వాగతించము, ఇది తప్పు అంటాడా అని చెప్పి అందరూ ఆలోచన చేశారు. ఆలోచన కంటే ముందు అందరి బుర్రలో, అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలివి తక్కువలు బుర్ర తక్కువలు అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ పది రోజుల నుంచి సాక్షిలోను వైసీపీ సోషల్ మీడియాలోనూ వండిన వార్తలు వండకుండా వండి వారుస్తానే వస్తున్నారు కొత్త కొత్త వార్తలు. ఏమని, ఈ గూగుల్ డేటా సెంటర్ అంట కేవలం గోడౌన్ లాంటిది, బయట గురకాలు పెట్టుకోవడానికి ఒక ఐదు మంది ఆరు మంది ఉద్యోగస్తులు వస్తారు తప్ప అది ఎందుకు పనికిరాదు అని చెప్పి సాక్షాత్తు సాక్షి ఛానల్లో డిబేట్లు పెట్టి మరి ఆ ఈశ్వర్ గారు అయితే అందరి దగ్గర ఆ డిబేట్లో ఆ మాటలు ఆన్సర్లు అన్ని మనం చూసాం. ఆయన ఒక పక్క ఎవరైనా సరే అది గుర్కాలు మాత్రం ఉద్యోగాలు వచ్చాయని చెప్తే, ఈ సాక్షి ఈశ్వర్ అయితే అంతా చదివి జర్నలిస్ట్ స్థాయిలో ఉన్నటువంటి సాక్షి ఈశ్వరు కనీసం ఖండించకపోగా నవ్వడం అనేది విడ్డూరం. సో ఏదేమైనా కూడా పది రోజుల నుంచి ఈ డేటా సెంటర్ అనేది వేస్ట్, పర్యావరణం ఇబ్బందులు పడిపోతుందంట, కరెంటు ఎక్కువ తినేస్తుందంట, నీళ్లు ఎక్కువ తాగేస్తుందంట, దీనివల్ల ఉపయోగం లేనంటే లేదు అని చెప్పి ఈ వార్తలు రాస్తూ వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ వెర్రి పుష్పాలు చేస్తూ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ ఒక ఇంక ఏదో రకరకాల పదాలు మొత్తం వాళ్ళ మైండ్ ఫ్యూజులు ఎగిరిపోయే విధంగా వైసీపీ సోషల్ మీడియా మరోసారి తలెత్తుకోలేనటువంటి విధంగా ఏం చేశాడంటే, ఎస్ మేము స్వాగతిస్తున్నాము, ఉద్యోగాలు వస్తాయి, అది మంచిదే కదా అన్నాడు. అంటే వాళ్ళ క్రెడిబిలిటీ ఏమవ్వాలా? ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారిని మోసినటువంటి సోషల్ మీడియా కావచ్చు, సాక్షి కావచ్చు, వాళ్ళ క్రెడిబిలిటీ గంగలో కలిసిపోయింది. సో జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఏం చేశాడంటే, ఈ గూగుల్ డేటా సెంటర్ అంట అదానికి సంబంధించిన వాళ్ళంట. ఇది ఎట్లుండదంటే ఎవరు పుట్టిన పిల్లోడో నా పిల్లోడు అన్నట్టు ఉండాది. అది ఏం విడ్డూరము, అసలు అర్థం కానటువంటి విషయం. సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి మాటలు మాట్లాడడం చాలా చౌకబారుగా ఉంటుంది తప్ప మరొకటిగా ఉండదు. వాళ్ళు ఎవరో డబ్బులు పెట్టి చేసుకుంటారు. ఇప్పుడు మనం ఏడో ఒక టిఫిన్ అంగడో లేకుండా అంటే ఒక చిన్నపాటి కంపెనీనో పెడతా ఉండి ఎవరో ఎందుకు తెచ్చి డబ్బులు పెడతారు? ఎవరి బ్రాండ్ వాళ్ళది, గూగుల్ వాళ్ళ బ్రాండ్ గూగుల్ వాళ్ళది, అదాని వాళ్ళ బ్రాండ్ అదాని వాళ్ళది. వాళ్ళు ఎంత పెడతా ఉన్నారు? ఇరవై రెండు వేల కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. గతంలో అదానికి సంబంధించినటువంటి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మొన్న కూడా చెప్పినాడు ప్రెస్ మీట్ లో. కానీ అదాని డేటా సెంటర్ ఎక్కడి నుంచి వచ్చింది మనం అందరూ మర్చిపోండి, ఒకసారి గుర్తు చేసుకోవాలా. ఏమైనా సోషల్ మీడియా కాదు, గూగుల్ చేసా కూడా మనకు అర్థమవుతుంది. ఏంది, నారా చంద్రబాబు నాయుడు గారు అదాని అధినేత వీళ్ళందరూ కలిసి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఒకే స్టేజ్ పైన ఏదైతే మెమరాండమ్ ఆఫ్ అసోసియేషన్ ఎంఓయు చేసుకుంటున్నటువంటి దృశ్యాలు కూడా ఇవాళ కూడా ఫోటోలు చక్కర్లు కొడుతున్నాయి సోషల్ మీడియాలో. సో అంటే ఆ డేటా సెంటర్ తీసుకొచ్చింది ఎవరు? సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే బాబు గారు ఓడిపోయినారో తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏడ సీఎంగా అవడంతో నత్త నడకన కూడా పనులు జరగల. మళ్ళీ రెండు వేల మూడులో అంకురార్పణ జరిగింది అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మేము కొత్తగా బిగిన్ చేసామని చెప్తున్నాడు. అంటే ఆయన మర్చిపోయినాడా రెండు వేల పంతొమ్మిదిలో పలానా ఫోటోలు పలానా వాళ్ళతో ఎంఓయూ చేసుకున్నాడని చెప్పి? ఏది ఏమైనా కూడా అదాని డేటా సెంటర్ తీసుకురావడంలో నారా చంద్రబాబు నాయుడు గారి హస్తం మెయిన్ ఉన్నది. అది ఎవరు మర్చిపోలేనటువంటి సంగతి. ఈ క్రమంలో దానికి దీనికి ముడి పెడతా అంటే అదాని డేటా సెంటర్ కూడా బాబు గారు తీసుకొచ్చారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి స్టార్ క్యాంపెయినర్ అయ్యి మళ్ళీ అందరి అందరికీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ అయితే సాగింది. ఇంక ఈ కోవలో ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు సంబంధించినటువంటి డెవలప్మెంటు నారా చంద్రబాబు నాయుడు ఏమున్నది, ఆయన ఎంత బాగా తిప్పి కొడితే తొమ్మిదేళ్ళు పనిచేశాడో మొత్తం కష్టపడిందల్లా రాజశేఖర్ రెడ్డి, అదేవిధంగా కేసీఆర్ అని చెప్పినాడు. అది మొత్తం చెప్పేదానికైనా ఒక హద్దు అర్థం పర్థం ఉండాలా. ఏందండి హైదరాబాదు అసలు ఫౌండేషను, ఈ డెవలప్మెంట్ యొక్క ఫౌండేషన్ వేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ సైబర్ టవర్స్ కట్టడం కావచ్చు, లేకుంటే మైక్రోసాఫ్ట్ని తీసుకురావడం కావచ్చు, ఇటువంటి పనులు చేయడం వల్ల ఆటోమేటిక్గా ఎకో సిస్టమ్ డెవలప్ అయింది. తర్వాత వచ్చినటువంటి ఇది ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఆయన ఏమన్నారు, కంప్యూటర్లు ఏమన్నా కూడు పెడతాయా అన్నారు.
రాజశేఖర రెడ్డి గారు స్వయంగా. కానీ భేషజాలకు ఎక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు పోలా, ఎక్కడైనా సరే ఎటువంటి పెద్ద సభలో అయినా సరే నేను హైదరాబాద్ కోసం నేను కష్టపడినాను. తర్వాత కాలంలో వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు దానికి ఎక్కడ అంటే కాంప్రమైజ్ కాకుండా దా ఆ యొక్క డెవలప్మెంట్ ముందుకు తీసుకెళ్లే దానికి ప్రయత్నం చేశారు. తర్వాత కేసీఆర్ గారు కూడా హైదరాబాద్ డెవలప్లో ఆయన యొక్క పాత్ర ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం వాళ్ళు పోరాడుతున్నారని చెప్పి ఎక్కడ భేషజాలకు పోలా, ఒకరితో అయ్యే పనులు కాదు. కానీ ఫౌండేషన్ డెవలప్మెంట్ కోసం నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి అంత కించపరిచే విధంగా ఆయన ఏం చేశాడంటే తొమ్మిదేళ్ళు పనిచేశాడు బా. ఆ ఎకో సిస్టమ్ డెవలప్ అవడానికి నారా చంద్రబాబు నాయుడు గారే కారణం. తొమ్మిదేళ్లు పనిచేశాడు సీఎంగా, ఎవరైనా మర్చిపోయినారు అదేమన్నా? సో ఇలా కించపరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మాటలు ఇవాళ సోషల్ మీడియాలో ట్రోల్స్ గురవుతా ఈ వార్తలన్నీ చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి నేచర్ ఎట్లున్నదంటే ఏ మంచి పని చేశా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని తిప్పికొట్టే విధంగా, దానిపైన మసిబుసి మారేడుగా చేసే విధంగా, అదొక చెడ్డ పని, చెత్త పని, ఆ క్రెడిట్ అంతా మాది అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తాపత్రయపడుతున్నారు. ఎందుకంటే ఆ మధ్య ప్రజావేదికని ఈయన సీఎం అయ్యి అవగానే కూల్చేశారు. ఎందుకంటే ఆ ప్రజావేదిక కట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆ పేరు ఆయనకు ఉండకూడదని చెప్పి ఆ ప్రజావేదికని నేలమట్టం చేశాడు. దాన్ని బట్టి అర్థమవుతుంది. అంటే పక్కన వాళ్ళకి ఎవరికైనా పేరు వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే పరిస్థితుల్లో మనశ్శాంతిగా ఫీల్ అయ్యే పరిస్థితుల్లో లేరు. ఆయన ఏదో సైకలాజికల్గా ఒక మానసిక రుగ్మతతో ఏదో బాధల్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఆ ప్రెస్ మీట్ శాంతం చూసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇంకా రెండు గంటలు పెట్టినటువంటి ఆ ప్రెస్ మీట్లో ఇంక ఎవరు నెక్స్ట్ సారి అయినా ప్రెస్ మీట్ చూడాలంటే ఏదో హాట్ టాపిక్ ఉండాలని చెప్పి బాలకృష్ణ గారి పైన కూడా ఆయన అటు ఇటు వ్యాఖ్యలు చేసిపోయినాడు. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేచరు అంటే ఎంత కుసంస్కారంగా ఆయన బిహేవ్ చేస్తున్నాడు అనేది మనకైతే అర్థమవుతుంది. ధన్యవాదాలండి.